అందరికీ నమస్కారం.
Air purifiers, wireless chargers ఇవన్నీ కూడా ఆధునిక సాంకేతికతో కూడిన అంశాలను పరిగణలో తీసుకొని ఈ యొక్క వాహనాన్ని ఫేస్ లిఫ్ట్గా చేయటం జరిగింది. అట్లాగే గతంలో మే రెండు వేల ఇరవై ఐదులో చూస్తే మనకు చాలా వాహనాలు అంటే అత్యధిక అత్యధికంగా అమ్ముడుపోయిన వాహనాల్లో టాటా పంచ్, టాటా నెక్సాన్ కూడా ఉన్నాయి. తర్వాత ఈ వాహనం కూడా, ఈ ఆల్ట్రోజ్ కూడా అట్లాగే అత్యధికంగా సేల్స్కు పరిగణలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మా డిపార్ట్మెంట్ నుంచి నేను మాట్లాడేది ఏంటంటే, రహదారి భద్రత మన అందరి బాధ్యతగా గుర్తించాలి. మన తిరుపతి జిల్లా భారతదేశంలోనే ఎక్కువగా ప్రమాదాల నిలయంగా మారింది. నిన్ననే మాకొక అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక నూరు జిల్లాలు తీసుకుంటే అందులో తిరుపతి జిల్లా కూడా ప్రమాద స్థాయిలో అత్యధికంగా పరిగణించబడిన జిల్లాగా ఉంది. ఎందుకంటే డెన్సిటైజ్డ్ ట్రాఫిక్ కానీ డెన్సిటైజ్డ్ పాపులేషన్ కానీ తిరుపతికి ఇన్కమింగ్ వచ్చేది ఎక్కువ ఉంది. ఎవరు కూడా ఎవరు కూడా జాగ్రత్తలు పాటించకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరించవలసిన అగత్యం అవసరం కూడా ఏర్పడతా ఉంది. సుప్రీంకోర్టు కమిటీ కూడా ప్రతి చిన్న యాక్సిడెంట్ని తిరుపతి జిల్లాలో పరిగణలోకి తీసుకొని యాక్సిడెంట్ ఎందుకు జరిగింది అనాలిసిస్ చేస్తున్నారు. జిల్లా జాతీయ రహదారి భద్రతా కమిటీ కూడా దీని మీద అంటే ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు, అట్లాగే national highways, R and B department, transport department, ఈ అన్ని డిపార్ట్మెంట్లు కలిసి అధ్యయనం చేసి ప్రతి యాక్సిడెంట్ వెనక కోణాన్ని విశ్లేషిస్తున్నారు. యాక్సిడెంట్స్ are not happened, ప్రమాదాలు సంభవించవు, they are caused. ప్రతి ప్రమాదం వెనుక ఒక కారణం ఉంటుంది. సో కారణభూతమైన ప్రతి ప్రమాదానికి మనం ఒకసారి విశ్లేషణ చేసుకోవాలి. ఒకసారి అతివేగం ఉంటుంది, ఒకసారి సెల్ ఫోన్ డ్రైవింగ్ ఉంటుంది, ఇంకోసారి మద్యం సేవించి ఉంటుంది, ఒకసారి నిద్రమత్తు ఉంటుంది. ఇలా ప్రతి కారణాన్ని విశ్లేషించి ఒక్కొక్క కారణం నుంచి మనం బయట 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 పడుతుండాలి. మనం చాలాసార్లు వాహనాన్ని నడిపేటప్పుడు ఒకసారి ప్రమాదానికి గురవుతుంది. చిన్న ప్రమాదంతోనే అంటే చాలా చిన్న ప్రమాదం నుంచి మనం తప్పించుకున్నాం అనిపిస్తుంది. ఆ ప్రమాదం వెనుక కారణాన్ని విశ్లేషించి ఆ యొక్క ప్రమాదం ఇంకొకసారి జరగకుండా మనల్ని మనమే పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రమాద రహిత జిల్లాగా దీన్నంతా కూడా మనమందరం ముందుకు తీసుకెళ్ళటానికి మనం బాధ్యతాయుతంగా మా రహదారి భద్రతా నియమ నిబంధనల్ని, మోటార్ వాహనాల చట్ట నిబంధనలను ఇవన్నీ కూడా తప్పక పాటిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క టాటా ఆల్ట్రోజ్ వెహికల్ అనేది ఒక బెస్ట్ వెహికల్, నూతన సాంకేతికతతో కూడిన అంశాలతో పరిగణలోకి తీసుకున్న ఈ వాహనాన్ని అందరూ కూడా అంటే అందరికీ అందుబాటులో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. కూడా అందరికీ చెప్పేది ఏంటంటే ప్రశాంతమైన వదనంతో మనసు ఎప్పుడు అంటే ఎంత ప్రశాంతంగా ఉంటే అంత హ్యాపీగా మనం డ్రైవ్ చేయొచ్చు. మనకు చికాకుగా ఉందనుకోండి, మనం డ్రైవ్ చేసే స్టైల్ కూడా మారిపోతుంది. మీరు చూడండి, ఎప్పుడైనా కూడా మీరు చికాకుగా ఉన్నప్పుడే మీ వాహనాన్ని మీరు ఎప్పుడైనా బయటకు తీసేటప్పుడు కానీ దారిలో వెళ్ళేటప్పుడు కానీ ఎవరో ఒకరికి తగిలించే అవకాశం ఉంది. ఆర్ అదర్వైజ్ జనరల్గా బాగా చాలా కూల్గా వెళ్ళేటప్పుడు ఎలాంటి ఎలాంటి ఆందోళన లేకుండా వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రమాదం జరగదు. కాబట్టి కూల్గా డ్రైవ్ చేయండి. మీరు డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం డ్రైవ్ చేయకండి. డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు మాత్రమే ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయని చెప్పేసి మరొక మరొక సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరికీ కూడా. అట్లాగే సో యోగాంధ్ర మన రేపు జూన్ ట్వంటీ ట్వంటీ ఇరవై ఒకటో తారీఖు విశాఖపట్నంలో భారీ ఎత్తున జరిపే యోగాంధ్రలో కూడా మన ప్రభుత్వం అంతా కూడా భారీగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. యోగాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మనం చేసే పనిలో దక్షత, తర్వాత క్రమశిక్షణ ఇవన్నీ రావాలంటే కూడా యోగా అనేది ఒక మంచి మార్గంగా ప్రభుత్వం నిర్దేశించింది. కాబట్టి ముఖ్యంగా డ్రైవర్కి యోగా అంటే మెడిటేషన్. ఎప్పుడైనా సరే నిద్ర వస్తున్నప్పుడు రెండు మూడు గంటలు నిద్రపోయింది కూడా కేవలం పది పదిహేను నిమిషాలు ధ్యానం చేస్తే ఆ ప్రశాంత వదనంతో మళ్ళా కూడా బండి తీసే అవకాశం ఉంటుంది. అంత చక్కగా ధ్యానం అనేది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ధ్యా ధ్యాన ముద్ర కూడా అందరూ కూడా వేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you. తగ్గించడం కోసము అందుకే కమిటీ వేసి ప్రతి ప్రతి యాక్సిడెంట్ వెనక ఆ యొక్క కోణాన్ని విశ్లేషించేసి ఎలా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, అందుకని రెస్ట్ రూమ్స్ మేము ప్రపోజ్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు జనరల్గా స్పీ అతివేగంతో జరుగుతున్న యాక్సిడెంట్స్ కాబట్టి మనకి స్పీడ్ గన్స్ కావాలి, అట్లాగే మద్యం తాగుతున్నప్పుడు బ్రెత్ అనలైజర్స్ కావాలి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రహదారి భద్రతా సమావేశంలో పెట్టి తద్వారా ప్రభుత్వం ద్వారా ఆ యొక్క సాంకేతికనంతా ఉపయోగించాలని చెప్పేసి అనుకుంటున్నాం.
సార్, ప్రధానంగా అంటే ఇప్పుడు రెండు మూడు రోజులు స్కూల్ కూడా ఓపెన్ అవుతుంది. ఈ నేపథ్యంలో మీకు అంటే ఫిట్నెస్ ఉన్న వాహనాలు ఏమి ఉన్నాయి, ఎన్ని ఫిట్నెస్ చేసుకున్నాయి?
దాదాపుగా ఎనభై శాతం వాహనాలు ఆల్రెడీ ఫిట్నెస్ అయిపోవడం జరిగింది. కేవలం ఒక ఇరవై శాతం వాహనాలు మాత్రం ఇంకా షెడ్డల్లో ఉండడం జరుగుతుంది. అవన్నీ కూడా రేపు స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఏ వాహనమైనా ఫిట్నెస్ లేకుండా స్కూల్ బస్ తిరుగుతున్నట్లయితే వాటి మీద కఠినమైన చర్యలు ఉంటాయి, వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే స్కూల్ స్టార్ట్ అయిన నెక్స్ట్ వీక్ ఫస్ట్ వీక్లోనే డ్రైవర్స్ అందరికీ కూడా అవగాహన సదస్సులు కూడా నిర్వహించదలిచాము.
ప్రమాదాల నివారణకు ఏమైనా తల్లిదండ్రులతో ఏమైనా కమిటీ ఏమైనా వేశారు?
స్కూల్ స్కూల్లో పేరెంట్స్ కమిటీ ఉంది, వాళ్ళలో కూడా చర్చిస్తాం. ఆల్రెడీ పేరెంట్స్ కమిటీ ఉంది. ప్రతి పేరెంట్స్ కమిటీని కూడా జాగృతం చేయాల్సిన అవసరం మాకుంది.
ప్రతి ఏడాది ఇలా చెప్తూనే ఉన్నారు. అయితే గత ఏడాదిలో కూడా చాలా మంది చాలా స్కూల్స్ జరిగి పిల్లలు నష్టపోయిన.
దీని మించి దీని మీద ఏమైనా ఒక స్పెషల్ డ్రైవ్ ఏమైనా చేయబోతున్నారా? I mean ఆర్టీఓకి సంబంధించి ఆఫీస్ ఆఫీషియల్గా.
డెఫినెట్గా రేపు స్కూల్ స్టార్ట్ చేశాక స్పెషల్ డ్రైవ్ ఉంటుందండి. ఎన్ఫోర్స్మెంట్తో పాటు అలాగే అవగాహన సదస్సులు ఉంటాయి, ఎన్ఫోర్స్మెంట్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయి.
సో మీకు తెలిసింది, మన ఇండియాలోనే ఫస్ట్ ఫైవ్ స్టార్ రేటెడ్ వెహికల్గా టాటా మోటార్ సేఫ్టీనే నంబర్ వన్గా ఎన్నుకొని ఆ బాడీ స్టీల్ కానీ ఇదంతా యాక్చువల్గా చెప్పాలంటే టాటా స్టీల్ ఒక ప్రోడక్ట్ అంత సేఫ్టీ మీరు ఎక్కడ కానీ ఈవెన్ కొన్ని కొన్ని యూట్యూబ్స్లో మీరు రివ్యూ చూసుకున్నట్టయితే యాక్సిడెంటల్ రివ్యూస్ వచ్చి టాటా మోటార్స్ వచ్చి ఈవెన్ కంటైనర్ వాళ్ళ టియాగో బండి కూడా చాలా సేఫ్గా ప్యాసింజర్స్ ఉన్నారు. సో ఈ ఈ మధ్య వచ్చి గవర్నమెంట్ కూడా సేఫ్టీ నామ్స్లో ఇన్సిస్ట్ చేస్తూ ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరర్ వచ్చి ఎయిర్ బ్యాగ్స్తో పాటు స్టాండర్డ్ రేటింగ్ తీసుకుని రావాలనేసి ఫోర్స్ చేస్తున్నారు. సో కొన్ని కొన్ని కంపెనీస్ వస్తున్నారు. బట్ దీంట్లో టాటా మోటార్స్ అనేది నంబర్ వన్గా ఏ ఒక్క ప్రోడక్ట్ తీసేసుకున్నా ఫైవ్ స్టార్ రేటెడ్లోనే వస్తున్నాయి. ఈ మధ్య లాంచెస్ ఈవెన్ ఈ వెహికల్స్ కానీ ఈ ఆల్ట్రోజ్ కానీ ఎనీ ఒక వెహికల్ వచ్చి సేఫ్టీ నామ్స్లో సిమిలర్గా మేము అందరూ డీలర్స్ కూడా మేము అసోసియేషన్, నేను ఆటోమొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇక్కడ. సో మేము.